మారు మనసు లేనోడిని, రక్షణ లేనోడిని, బాప్తీసం లేనోడిని తీసుకొచ్చి కూర్చోబెడతారా తీర్పరులుగా? దేవుని సంఘం అంటే ఎలా ఉండాలి? ఒకడు తన దేహాన్నే కాపాడుకోలేనోడు, ఒకడు తన దేహాన్నే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి తన దేహం విషయంలోనే సరైనటువంటి ఖచ్చితత్వం లేనటువంటి వాడు సంఘంలో ఎలాగున విశ్వాసుల పట్ల ఖచ్చితత్వం కలిగి ఉంటాడు? ఒకడు తన కుటుంబాన్ని సరిగా పాలించలేనటువంటి వాడు సంఘమును ఎలాగున పాలించగలడు? తృణీకరింపబడిన వారిని, మారు మనసు లేనటువంటి వారిని, రక్షణ లేనటువంటి వారిని, లోకములో లోక సంబంధమైనటువంటి విషయాలలో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చి పరిశుద్ధుల మీద అధికారులుగా కూర్చోబెడతారా? కనీసం ఒక విశ్వాసికి ఒక మాట, దేవుని మాట చెప్పలేనటువంటి వాడికి కనీసం కష్టం వస్తే అయ్యగారు లేరా, పోనీలే నేనన్నా ప్రార్థన చేసి పంపిస్తానని ప్రార్థన కూడా చేతకాలేని వాళ్ళని నాయకత్వాలకి అప్పగించేటువంటి సంస్థలు ఉన్నాయా లేవా?